నిజమాడు పెదవులు నిత్యము స్థిరమై ఉండును, అబద్ధమాడు నాలుక క్షణమాత్రమే ఉండును. నిజమైన పెదవులు ఎప్పుడు స్థిరమే. యథార్థము పలికే పెదవులు ఎప్పటికీ స్థిరంగానే ఉంటాయి. నీ పెదవులు నిజము మాట్లాడాల, ఎప్పుడూ స్థిరమై ఉండాలి. అది అబద్ధాలాడే నాలుక క్షణమే ఉంటుంది. అబద్ధాలాడే నాలుక క్షణమాత్రము నిన్ను నడిపిస్తుంది. అది కాదు కదా నీకు కావాల్సింది. నిజాలు, నిజాలు చెప్పే నాలుక కావాలి. ఎప్పుడు స్థిరంగా ఉండే నాలుక కావాలి. ఎప్పుడు కూడా దేవుడి క్రియలతో వెళ్ళే నాలుక నీకు కావాలి. నిజం వైపు ఉండు, నిజం చెప్పు, నిజ కార్యాల్లో నిజమైన ఆశీర్వాదాలతో వెలుగొందు. నిజమే నిన్ను ఆయన నిక్కచ్చమైన క్రియల వైపు నడిపిస్తుంది. నిజమే నిన్ను గొప్ప ఆలోచనల వైపు నడిపిస్తుంది. నిజమే నిన్ను మహిమ కలిగిన క్రియల వైపు నడిపిస్తుంది. ఉంటావా? నిజం చెప్పే పెదవులు నీకున్నాయని, అబద్ధాలాడికి నాలుక నా నుంచి దూరం అయిపోయిందని చెప్పగలుగుతావా? ఈరోజు అలా చెప్తే నీకంటే గొప్పోడు ఎవరు, నీకంటే శక్తివంతమైన మనిషి ఎవరు ఉండరు. అలాంటి ఆశీర్వాదాలతో దేవుడు నిన్ను నింపుతాడు.